ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలోనైనా రెండు రెండేనే బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు కాట్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. కేవలం రెండు రెండు పళ్ళల్లో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి డెబ్బై ఫ్రెండ్స్ మరి వన్ లాక్ సెవెంటీ థౌజండ్గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. భరోసా బాగానేనా దూడలు?
ఫుల్గా రాగానే వేసుకొని.
ఎవరు రైట్, ఎవరైనా ఇక్కడికి వస్తే మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఎనిమిది డబల్ ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది డబల్ ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. రైట్. బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ దూడలు కనిపిస్తున్నాయి మనకు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంతకు వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.